ఓం నమః శివాయ. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం చిప్పిలి గ్రామంలో వెలిసిన శ్రీ యోగ భోగేశ్వర స్వామి దేవస్థానం మడికైల శివాలయంలో ఈ నెల ఆగస్టు 7, 8 తారీఖుల్లో నాగదేవతల యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. గతంలో నాగదేవతలంతా కూడా ఉండేది. అది కాలక్రమేణా అక్కడంతా రావి చెట్టు వేర్లంతా కూడా మురిసిపోయి ఆ విగ్రహాలన్నీ కూడా శిథిలావస్థ జరిగి మొత్తం కూడా పడిపోయి అక్కడ భయంకరమైనటువంటి దుర్వాసనతో వెదజల్లుతూ ప్రదక్షిణ చేయడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అటువంటి స్థలాన్ని కూడా తీసేసి శుభ్రంగా ఇప్పుడు పునర్నిర్మాణం చేసి ఈ యొక్క శ్రావణ మాసంలో తదియ మరియు చవితి అంటే నాగుల చవితి రోజున ఈ యొక్క నాగదేవతలో ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క నాగుల ప్రతిష్టలో ఎవరైనా పాల్గొనవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దేవాలయంలో వచ్చి సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. మరియు భక్తాదులు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. శుభమస్తు.